తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు సప్తగిరులకు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయి నారాయణగిరి ఉద్యానవనం వరకు భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి ఆరు గంటల సమయం పడుతోంది. దీంతో తితిదే అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. కానుకల రూపంలో తితిదేకి నాలుగు కోట్ల రెండు లక్షల మేర ఆదాయం వచ్చింది. శ్రీవారిని ఎనభై నాలుగు వేల మందికి పైగా భక్తులు దర్శించుకోగా ఇరవై తొమ్మిది వేల మందికి పైగా తలనీలాలు సమర్పించుకున్నారు. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మాస శివరాత్రి సందర్భంగా అర్చకులు వేద మంత్రాల నడుమ ఉదయం శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు, పరివార పూజలు నిర్వహించారు. అన్నవరం సత్యదేవుని ఆలయంలో హుండీలను లెక్కించారు. ఇరవై ఎనిమిది రోజులకు గాను డెబ్బై ఎనిమిది లక్షల యాభై నాలుగు వేల రూపాయల మేర నగదు వచ్చింది. దీంతో పాటు ముప్పై ఒక్క గ్రాముల బంగారం, నాలుగు వందల యాభై గ్రాముల వెండి కానుకలను భక్తులు స్వామివారికి సమర్పించారు. లెక్కింపు ప్రక్రియలో ఆలయ సిబ్బంది, భక్తులు, సేవకులు పాల్గొన్నారు.